నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మందు బాబులం మేము, మందు బాబులం, మందేస్తే మాకు మేము మహారాజులం అని అంటుంటారు మందు బాబులు. మందేశాక మహారాజులు అవుతారో లేదో కానీ మందు బావర్స్గా దొరుకుతుందంటే కొందరు కనీసం మానవత్వం కూడా మర్చిపోతుంటారు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అలాంటి ఘటనే యూపీ బిజ్నోర్ జిల్లాలో నిజీబాబాద్ హైవేపై జరిగింది. లిక్కర్ లోడ్తో వెళ్తున్న ఓ డీసీఎం ట్రక్ అదుపు తప్పి చెట్టును ఢీకొట్టుకుంది. ట్రక్లో ఉన్న మందు లోడు అంతా రోడ్డుపై పడింది. కళ్ళ ముందే మందు బాటిళ్లు కనిపిస్తే జనం ఊరుకోరు కదా. ఒక్కసారి మందుబాబులంతా చేరి చేతికి దొరికినన్ని బాటిళ్లు దోచుకోవడానికి ఎగబడ్డారు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఓవైపు ట్రక్ డ్రైవర్ యాక్సిడెంట్లో గాయపడి ఉన్నా సరే పట్టించుకోలేదు. కనీసం అంబులెన్స్కి ఫోన్ చేయడానికి కూడా ఎవరికీ మనసు రాలేదు. అయినా ఫ్రీగా కళ్ళ ముందు లిక్కర్ కనిపిస్తుంటే మానవత్వం అంటూ మడిగట్టుకుంటే కష్టం అనుకున్నారో ఏమో. ఇక డ్రైవర్ సంగతి ఆ పైవాడు చూసుకుంటాడులే అని చెప్పి ముందుగా ఉన్న మందుకి ప్రియారిటీ ఇచ్చి అక్కడి నుంచి అంతా పరారయ్యారు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.